డబ్బులు లేకనే కేసీఆర్ ఓడిపోలే, డబ్బులు లేకనే సోనియా గాంధీ ఓడిపోలే. వీళ్ళకి అందరూ డబ్బులు ఉండే, ప్రజాదరణ లేకపోతే ఎన్ని డబ్బులు ఉన్నా కానీ పనిచేయ. అదే మళ్ళీ రిపీట్, అదే సీన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. కేసీఆర్ దగ్గర డబ్బులు లేవు అంటే విచ్చలవిడిగా లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి కేసీఆర్ దగ్గర. ఎందుకు ఓడిపోయిండు కేసీఆర్? డబ్బులు లేక ఓడిపోయిండా? డబ్బులు ఉన్నాయి కానీ ప్రజాదరణ అనేది ప్రజల్లో వ్యతిరేకత మొదలైతే ఎవరైనా అడ్రస్ గల్లంతే అనడానికి మరొక నిదర్శనం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్ నరేందర్ రెడ్డి. నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ అయితే నిజంగా తెచ్చుకున్నాం, కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లా తెచ్చుకున్నారు, కానీ పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే కనీసం ఎవరు పట్టి పట్టించుకోని పరిస్థితి. నిజంగా డబ్బులు పెడితేనే అన్నీ వస్తాయంటే డబ్బులు పెడితేనే నిజంగా డబ్బులు లేకనే కేసీఆర్ ఓడిపోలే, డబ్బులు లేకనే సోనియా గాంధీ ఓడిపోలే. వీళ్ళకి అందరూ డబ్బులు ఉండే, ప్రజాదరణ లేకపోతే ఎన్ని డబ్బులు ఉన్నా కానీ పనిచేయ అనేది దీనికి ఒకదానికి నిదర్శనం. నిజంగా అదే అదే మళ్ళీ రిపీట్, అదే సీన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. కేసీఆర్ దగ్గర డబ్బులు లేవు అంటే విచ్చలవిడిగా లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి కేసీఆర్ దగ్గర. ఎందుకు ఓడిపోయిండు కేసీఆర్? డబ్బులు లేక ఓడిపోయిండా? డబ్బులు ఉన్నాయి కానీ ప్రజాదరణ అనేది ప్రజల్లో వ్యతిరేకత మొదలైతే ఎవరైనా అడ్రస్ గల్లంతే అనడానికి మరొక నిదర్శనం ఈ పట్టభద్రుల M L C candidate, Congress candidate Narender Reddy. Alphores విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డికి ఒక చేదు అనుభవం. ఇది ఒకటి నిజంగా ఇదొక ఇదొక ప్రశ్నార్థకంగా మారింది. నిజంగా ఆయన ఎమ్మెల్సీ టికెట్ అసలు ఎందుకు తెచ్చుకున్నాడు, ఏం కథ అనేది ఆయనకైనానే ప్రశ్నార్థకంగా మారింది. మనం దానికి దాని గురించి చర్చించే ముందు ఒకసారి దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం, ఇది మనం సమాజం, మన సమాజంలో వచ్చిన పేపరు, ఇది వార్త. ఒకసారి చదువుదాం. నిజంగా డబ్బులుంటే అన్నీ సాధ్యమవుతుందా అంటే నరేందర్ రెడ్డికి దిమ్మ తిరిగే షాక్ కొడతా ఉన్నది పట్టభద్రుల నుంచి. అసలు కనీసం డబ్బులు పెట్టి టికెట్ తెచ్చుకున్నా కానీ ఎవరు పట్టించుకున్న పరిస్థితి ఉన్నది ఈరోజు. ఒకసారి చూద్దాం. పట్టింపు లేదు, ప్రాధాన్యత కరువు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేంద్రుడిది ఓవర్లుక్. గ్రాడ్యుయేట్స్ అంటే గిట్ గిట్టదు, నిరుద్యోగులు అంటే పట్టదు. ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యం ఆ ఉపాధ్యాయులే సరిపోతారని ధీమా. ఆ విద్యా సంస్థల విద్యార్థులతో టెలికాల్స్ చేస్తేనే ఓట్లు రాలుతాయని అధిక అంచనా. ప్రైవేట్ విద్యా సంస్థల నిర్వాహకులు ఉపాధ్యాయులు ఓటర్లు అమ్ముకుంటారా? ఇది వాస్తవం. ఎందుకంటే నిజంగా ఈయనకి ఏంటంటే నా విద్యా సంస్థలు ఉన్నాయి, నాకు అనుసంధానమైన విద్యా సంస్థలు ఉన్నాయి, నా విద్యా సంస్థలు ఉన్నాయి, నాకు తోటి మిత్రులై నా సామాజిక వర్గాన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, నేను గెలవకపోతున్నాను ఒక ధీమా. ఈ విద్యా సంస్థలకు డబ్బులు వస్తే నేను గెలుస్తాను, భారీ మెజార్టీతో గెలుస్తా గెలుస్తా భారీ మెజార్టీ సంగతి దేవుడేరు కానీ గెలుస్తా అని ఒక నమ్మకం ఉన్నది. మరి నిజంగా ఈ విద్యా సంస్థలు కొనుక్కుంటే పట్టభద్రులు ఏమన్నా అమాయకులా? పట్టభద్రులు ఏమన్నా అమాయకులా? పట్టభద్రులకు తెలియదు ఎవరికి ఓటేయాలో? ఈయనే ఈయన తల్లిదండ్రులు తల్లిదండ్రులకు ఫీజు తగ్గించమని అడిగితే తగ్గించమని ఈయన దగ్గరికి వస్తే ఈయన తింపుకొని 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 నాలుగైదు రోజులకు సరే తింపుకుంటాడు. ఈయన బాగా బాగా రోజులు తింపుకుంటాడు. తింపుకున్న తర్వాత వెయ్యో రెండు వేలు అంతకు మించి ఫీజు తక్కువ చేసిన పరిస్థితి దాఖలాలు లేవు. ఈయన ఈయన పరిస్థితి ఇట్లా ఉంటుంది. దాన్ని దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణలో ఎమ్మెల్సీ అభ్యర్థుల కోసం నోటిఫికేషన్ వచ్చిన విషయం తెలిసిందే. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల జరగాల్సి ఉంది. అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్టకేలకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పేరు ప్రకటించడం జరిగింది. ఆ నాలుగైదు నెలల కింద నుండి వివిధ రూపాల రూపాల్లో ప్రచార ఆర్భాటాలు చేపట్టిన నరేందర్ రెడ్డి అది నుండి ఆది నుండి తనకు టికెట్ వస్తుందనే ధీమాతో ఉన్నారు. వచ్చింది కూడా అయితే అధికారిక పేరు ప్రకటించక ఎన్నికలుగా ఎలా సమాయత్తం కావాలి, ఎవరిని కలుపుకోవాలి, ఎలాగైతే తన గెలుపు సులువు అవుతుంది అనే కీలక అంశాలు పెడచెవిన పెడుతున్న తీరు నేడు విమర్శలకు గురి చేస్తూ ఉన్నది. ఒక విధంగా ఇది విర్రవీగేతనం అనే అభిప్రాయాలు కూడా ఈ సందర్భంగా వ్యక్తమవుతున్నాయి. పట్టభద్రుల ఓట్లు ఎంతో ఎంతో అనుకున్నప్పుడు వారితో సంప్రదించాలి. ఆ నాలుగు ఉమ్మడి జిల్లాలో కీలకమైన ఉపాధ్యాయ విద్యార్థుల సంగతి మద్దతు కోరాలి. వీటన్నిటి స్మరించి ఒంటెద్దు పోకడ పోతున్న తీరేపై విమర్శలు ప్రధానం. వారితోనూ సరిపోతుందా నరేంద్ర? అయితే ఉమ్మడి నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు కనీసం కలిసేందుకు ప్రయత్నాలు చేసే పనిలో కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి లేడని అనిపిస్తోంది. అస్తమానం ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతోనే సంప్రదింపులు జరుపుతాయని, విద్యా సంస్థలు చదువుకున్న విద్యార్థులపైన ఆధారపడి నిజంగా ఓట్లు రాలుతాయని ఆయన అనుకుంటున్నారా అనే సందేహాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఆయన చేస్తున్న కార్యక్రమాలు కూడా అలాగే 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 ఉన్న తరిమిల ఆ ఈ అభిప్రాయాన్ని వాస్తవానికి దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఆయన నేపథ్య విద్యా సంస్థల్లో చదువుకున్న విద్యార్థులతోనే ప్రస్తుతం టెలికాలర్ ప్రక్రియ చేపడుతున్న తీరు ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. ఇదే అయితే ఇదే సందర్భంగా మరో అనుమానం కూడా తలెత్తుతోంది. ఉమ్మడి పట్టభద్రుల సంక్షేమం, వారికి హక్కుల సాధన కోసం నరేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారా, లేదంటే ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ఆయన విద్యా సంస్థల్లో చదువుకున్న విద్యార్థుల సంక్షేమ ధ్యేయంగా భావించి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా అనేది సందేహంగా మారింది. ఇది వ్యవస్థ ఏంటంటే తన విద్యా సంస్థలు, తనకు అనుసంధానమైన విద్యా సంస్థల కోసం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడా, లేకపోతే ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల హక్కుల గురించి కొట్లాడుతున్నాడా అని ఒకటే అనుమానం వ్యక్తమవుతున్నదట. ఇది నిజమే, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఎందుకంటే ఆయన విద్యా సంస్థలు మాత్రమే నమ్ముకున్నాడు. తన తోటి తిరిగే వాళ్ళను, ఈ తోటి తిరుగుతారుగా విద్యా సంస్థలు సంబంధించిన యాజమాన్యం, వాళ్ళనే నమ్ముకున్నాడు. పట్టభద్రుల ఊసు ఎక్కడ కూడా తీస్తలేడు. పట్టభద్రులు నిజంగా పట్టభద్రుల సమస్యలు ఏంటి, నేను ఏం చేయగలుగుతాను, అసలు పట్టభద్రులకు ఏం కావాలని ఎక్కడ కూడా ఆయన నోటి నుంచి వస్తలేదు. revanth reddy ఏం చెప్తానే అది చేస్తా అన్నట్టు చెప్తా ఉన్నాడు. పట్టభద్రుల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి వ్యవహార శైలి ఇలా ఉంటే మరోవైపు ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారి వారి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు బూచిగా చూపి నరేందర్ రెడ్డికి ఎరగా వేస్తున్నారని తెలుస్తుంది. అదేవిధంగా వారి పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులతో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టు తెలిసింది. అంతిమంగా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతో కీలకంగా వ్యవహరిస్తున్నాయనే అభిప్రాయాలు ఈ సందర్భంగా వ్యక్తమవుతున్నాయి. నరేందర్ రెడ్డి గెలుపు కోసం ప్రైవేట్ విద్యా సంస్థలనే ముందుకొచ్చి పనిచేస్తాయనే వాతావరణం కూడా సృష్టిస్తున్నాయి తెలుస్తోంది. విభిన్న విమర్శల విధానాల ఆరోపణల మధ్య వింతైన శైలిలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల బరిలో దిగిన నరేందర్ రెడ్డి చివరికి ఏ ఆధారంతో ఆసరాతో బతికి బయట కడతారన్నది, ఎలా గెలిచి తీరుతారన్నది అనేది ఒక సస్పెన్షన్గా మిగిలింది. దీంతో పాటు ఆయన ఇప్పటికైనా అందరినీ కలుపుకొని పోతారా, కొందరిని నమ్ముకొని గెలుపు అవకాశాలను బట్టి మునిగేలా చేసుకుంటారా అంటే ఏమోనని అంటున్నారు పట్టభద్రుల ఓటర్లు. చూద్దాం మరి ఏం జరుగుతుందని ఒక కథనం అయితే రాసుకొచ్చింది. నిజంగా ఈయన ఇప్పటికి కూడా పట్టభద్రులు ఎక్కడ ఎక్కడెక్కడ ఉన్నారో పట్టభద్రులు అన్న పట్టభద్రుల సమస్యలు ఏంటి అనేది వెలికి తీసే పనులు లేడు. ఆయన ఏం నమ్ముకున్నాడంటే పట్టభద్రులు ఈయన కాలేజీలో ఎవరైతే చదువుకున్నారో ఓల్డ్ స్టూడెంట్ను ఓల్డ్ స్టూడెంట్ను గ్యాదర్ చేసే పనిలో ఉన్నాడు. అంతేగాని టోటల్ వారీగా పట్టభద్రులకు సమస్యలు ఏంటి, అసలు పట్ట పట్టభద్రుల గురించి కావాల్సింది ఏంటిది, నేను ఏం మాట్లాడగలుగుతా, ఆ శాసనమండలిలో అడుగు పెడితే నేను ఏం మాట్లాడగలుగుతాను, అసలు కావాల్సింది ఏందని ఈయన వేయలేదు. ఈయన మీద ఒక ఆరోపణలు ఉన్నాయి. ఈయన ప్రైవేట్ విద్యా సంస్థల చైర్మన్ అనేది నిజంగా ఈయన ఈయన నమ్ముకునేది ఏంటిది, ప్రైవేట్ విద్యా సంస్థలని నమ్ముకునే పరిస్థితిలో కనబడతా ఉన్నది. అంటే ఈయన కూడా ప్రైవేట్ విద్యా సంస్థలని నమ్ముకుంటాడట, మరి పట్టభద్రుల సమస్యలు అవసరం లేదు ఈయనకు. ఇది ఆయన ఈ అగమ్య గోచరంగా ఆయన అసలు గెలుపు సంగతి పక్కకెట్టు కానీ ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు నమ్ముకుంటే మరి నిజంగా ఇది దొరికింది అదను అన్నట్టుగా ఈ విద్యా సంస్థలు ఈ పక్క పండు చేరే వాళ్ళు ఈయన సంచులు సంచులు ఇడిపించే పనిలో కూడా ఉంటారు. ఎందుకంటే ఇక మళ్ళీ మళ్ళీ దొరకడు, ఇదే ఇది ఇదే సమయం అంటూ సంచులు ఇడిపించే పనిలో కూడా ఉంటాడు ఈయన ఈయనతోని. ఇదే దొరుకుతా, ఇక మళ్ళీ మళ్ళీ మనకు సమయం రాదు, ఇక ఇదే ఇదే సందు మనం వీలైనన్ని ఇడిపియాలనే పద్ధతిలో వీళ్ళు కొన వీళ్ళు ఉంటారని నా అభిప్రాయం. ఇది నిజంగా కరీంనగర్కి సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి పనితీరు. నిజంగా పట్టభ తను తను ఏం చేస్తాడో తనకొకైతే ఒక క్లారిటీ లేదు. దయచేసి నేను చెప్తా ఉన్నా, క్లారిటీగా ఈయన కోటేస్తే మీ ఓటు ఖరాబ్ అవుతుంది. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, నరేందర్ రెడ్డి కోటేస్తే ఓటు ఖరాబ్ అవుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు అనుకుంటున్నా, మంచి నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నా. పట్టభద్రులు ఏది ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్, నిజామాబాద్కు సంబంధించి పట్టభద్రులు ఎవరైతే ఉంటారో మీ హక్కుల గురించి కొట్లాడే మంచి క్యాండిడేట్ ఎన్నుకుంటారని నేను అనుకుంటున్నా. ఇప్పటికైతే ప్రసన్న హరికృష్ణకే మెజార్టీ చూపిస్తా ఉన్నారు. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.